రెండు వేల ఐదు వందలు తిరిగాడు సార్.
హెల్మెట్ ఏది బాబు? ఆ? తీసుకోవాలా? మీది హెల్మెట్ తీసుకోలేదు, మరి ఎందుకు పెట్టుకోలే నీ హెల్మెట్? ఆ? నీది బాబు హెల్మెట్? మైగ్రేన్ ఉన్నా హెల్మెట్ పెట్టుకోవాలి.
నా హెల్మెట్ ఇక్కడ మెడికల్ షాప్ మర్చిపోయాను సార్. మెడికల్ షాప్ నుంచి వస్తున్నాను, అక్కడే మర్చిపోయాను, దానికి వెళ్తున్నాను.
ఒకటి హెల్మెట్ మిమ్మల్ని అందరినీ ఆపింది ఎందుకంటే హెల్మెట్ పెట్టుకోవట్లేదు. హెల్మెట్ పెట్టుకోవటం అన్నది మీ సేఫ్టీ కోసం. చక్కగా డ్రైవ్ చేసినా, మీరు ఎంత చక్కగా వెళ్ళినా, ఎవడో ఒకటి రాంగ్ రూట్లో వచ్చో లేకపోతే ఏదో రకంగా కొడితే పడిపోతే పోయేది నష్టం వచ్చేది మీకే. బైక్ ఎస్పెషల్లీ బైక్ డ్రైవ్ చేసే వాళ్ళు అందరూ హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలి. మీరు ఎంత సేఫ్గా డ్రైవ్ చేసినా అవతల వాడు ర్యాష్గా వచ్చి కొడితే ఆ నష్టం మీకే జరుగుతుంది. వాడు ర్యాష్గా డ్రైవ్ చేసి వాడు కొట్టడం వల్ల మీకు న- మీకు నష్టం జరుగుతుంది తప్ప వాడు జరగవచ్చు, జరగకపోవచ్చు, ఆ విషయం పక్కన పెట్టండి. మీరు సేఫ్గా ముందు హెల్మెట్ పెట్టుకుంటే అత్యంత వైటల్ పాయింట్ ఏంటంటే బ్రెయిన్. చిన్న దెబ్బ తగిలినా కానీ మీకు వెంటనే కోమాలోకి వెళ్ళిపోవడమో లేకపోతే మనిషి కూడా చాలా డ్యామేజ్ అవుతుంది. కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మీరు హెల్మెట్ పెట్టుకోకుండా మీరు ఇన్సూరెన్స్ ఉన్నా కానీ ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అవుతుంది. మీకు తెలుసా విషయం? మీకు ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అవ్వదు హెల్మెట్ లేకుండా. కొత్త రూలు లాస్ట్ ఇయర్ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి వచ్చింది. హెల్మెట్ లేకుండా మీరు డ్యామేజ్ జరిగినా ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అవ్వదు. మీరు హెల్మెట్ అనేది మీ సేఫ్టీ కోసం ప్లస్ పబ్లిక్ సేఫ్టీ కోసం కంపల్సరీ హెల్మెట్ కొనుక్కోండి, హెల్మెట్ పెట్టుకోవాలి. అందరూ ఇప్పుడే హెల్మెట్ కొనుక్కుని హెల్మెట్ పెట్టుకుని వెళ్ళాలి. ఓకేనా?